యాదగిరిగుట్ట శ్రీ లక్ష్మీనరసింహస్వామి ఆలయాన్ని చూసి ప్రపంచ సుందరీమణులు ఫిదా అయ్యారు. ఆలయంలో శిల్పకళను చూసి తన్మయత్వం చెందారు. భారతీయ సంస్కృతి ఉట్టిపడేలా చీరలు ధరించి నుదుట కుంకుమ బొట్టుతో అందాల భామలు యాదగిరిగుట్టలో సందడి చేశారు. ప్రపంచ సిల్క్ సిటీగా ఇక్కత్ నేత చీరలకు ప్రసిద్ధిగాంచిన భూదాన్ పోచంపల్లి అంతర్జాతీయ సుందరీమణుల మనసును దోచింది. పోచంపల్లి ఇక్కత్ చీరలు, ఇక్కత్ వస్త్రాలతో భామలు మరో ప్రపంచంలో విహరించారు. ఇక్కత్ చీరల ప్రక్రియ, డిజైన్లతో మైమరిచిపోయారు. అపూర్వ స్వాగతానికి అబ్బురపడిన అందగత్తెలు రంజా సంగీతానికి, ఫ్యాషన్ షో సంగీతానికి మైమరిచి లయబద్ధంగా చిందులు వేశారు.
యాదాద్రి భువనగిరి జిల్లాలో ప్రపంచ సుందరీమణుల పోటీదారులు రెండు బృందాలుగా పర్యటించారు. తొమ్మిది మందితో కూడిన బృందం యాదగిరిగుట్ట శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారిని దర్శించుకున్నారు. తెలుగువారి కట్టు బొట్టుకు ఏమాత్రం తీసిపోని విధంగా లంగావోణీలు, చీరకట్లతో సంప్రదాయబద్ధంగా ఆలయానికి చేరుకున్నారు. ఆలయ సిబ్బంది వారికి ఘన స్వాగతం పలికారు. అఖండ దీప మండపం వద్ద దీపారాధన చేశారు. కోలాటం, సాంప్రదాయ భజన, శాస్త్రీయ నృత్యాల మధ్య తూర్పు వైపున ఉన్న రాజగోపురం వద్దకు తీసుకెళ్లారు. ఆలయం ఆగ్నేయ మూలలో ఫోటోషూట్లో పాల్గొన్నారు. ప్రధాన ఆలయంలో పూజలు నిర్వహించి శ్రీ లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకున్నారు. వేద పండితులు ఆశీర్వచనమిచ్చి ప్రసాదం, లక్ష్మీ నరసింహస్వామి ప్రతిమ నమూనాతో సిద్ధం చేసిన జ్ఞాపికల్ని మిస్ వరల్డ్ పోటీదారులకు అందించారు. ఆలయంలో శిల్పకళను చూసి తన్మయత్వం చెందారు. ఆలయ శిల్పకళా సంపద కనబడేలా ఫోటోలు దిగారు. ఆలయ ప్రాంగణంలో సందడి చేశారు. మరో ఇరవై ఐదు మందితో కూడిన మరో బృందం భూదాన్ పోచంపల్లిని సందర్శించి అక్కడ నేసే చేనేత చీరల తయారీ, డిజైన్, అద్దకం, ఇక్కత్ వస్త్రాలను చూసి అబ్బురపడ్డారు. రాష్ట్ర సంస్కృతి సంప్రదాయం ప్రతిబింబించేలా కిన్నెర, రుంజా వాయిద్యాలు, నాదస్వరం, కోలాటంతో గ్రామ చేనేత పార్క్ ప్రవేశద్వారం వద్ద స్థానికులు సంప్రదాయ వస్త్రాలతో పోటీదారులకు స్వాగతం పలికారు. ఫోటోలకు ఫోజులిస్తూ తెలంగాణ జరూర్ ఆనా అంటూ అందగత్తెలు నినదించారు. రాట్నంతో నూలు వడికే విధానం పరిశీలించిన సుందరీమణులు స్వయంగా చీరలు నేశారు. కొందరు స్వయంగా రుంజా వాయించగా మరికొందరు సంగీతానికి లయబద్ధంగా నాట్యం చేశారు. పోచంపల్లి చేనేత గ్రామీణ పార్కు ఆవరణలో ఏర్పాటు చేసిన వస్త్రాల ప్రదర్శనను సందర్శించారు. యాంపీ థియేటర్లో భూదాన్ పోచంపల్లి ప్రస్థానం హ్యాండ్లూంపై ప్రత్యేక వీడియోను మిస్ వరల్డ్ కంటెస్టెంట్స్ తిలకించారు. అందగత్తెలకే అసూయ పుట్టేలా నిర్వహించిన ఫ్యాషన్ షో పోచంపల్లి సందర్శనలో ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. మహబూబ్నగర్ జిల్లాలోని ఏడు శతాబ్దాల మహావృక్షాన్ని నేడు ప్రపంచ సుందరీమణుల పోటీదారులు సందర్శించనున్నారు. మహావృక్షం విశిష్టత, పిల్లల మర్రి గొప్పదనం, సంరక్షిస్తున్న విధానం, భావితరాలకు అందించేందుకు తీసుకుంటున్న చర్యలు, ఇక్కడి సంస్కృతి సాంప్రదాయాలు తెలుసుకోనున్నారు.